ఫ్రెండ్స్, ఈరోజు మనం న్యూస్లో ఉన్న ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఈ వీడియో రోజు సాయంత్రం వచ్చే video only exam oriented current affairs ఉంటుంది. ఓన్లీ ఇలా చిన్న చిన్న న్యూస్ కాకుండా ఓన్లీ కరెంట్ అఫైర్స్ అంశాలను మనం ఫోకస్ చేస్తాం. సో ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని సందర్శించి ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే రెండు వేల ముప్పై ఒకటి కల్లా మూడు రెట్లు పెరగనున్న అణు విద్యుత్ సామర్థ్యం అని చెప్పేసి ఒక ఆర్టికల్ వచ్చింది. గత దశాబ్ద కాలంలో భారత అణు విద్యుత్ సామర్థ్యం రెట్టింపైంది. నాలుగు వేల ఏడు వందల ఎనభై మెగావాట్ల నుంచి ఎనిమిది వేల ఎనభై ఒక్క మెగావాట్లకు చేరింది. రెండు వేల ముప్పై ఒకటి కల్లా ఇది మూడు రెట్లు పెరిగి ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనభై మెగావాట్లకు చేరుకుంటుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే దానికి సంబంధించిన శాస్త్ర సాంకేతిక అంతరిక్ష శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ లోక్సభలో ఒక ప్రశ్నకు బదులుగా ఈ ఆన్సర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీంట్లో మనం ఇప్పుడు చూడాల్సింది ముఖ్యంగా <coughs> మనకు ఈ న్యూక్లియర్ సంబంధించి క్వశ్చన్ లేకుండా మనకు జనరల్ స్టడీస్ క్వశ్చన్ పేపర్ అనేది ఉండదు. సో అక్కడ ఎక్కడ వస్తున్నాయి క్వశ్చన్స్ అనేవి కూడా మనం ఒకసారి చూద్దాం. ప్రస్తుతం తొమ్మిది అణు విద్యుత్ ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నాయి. అనేక ఇతర ప్రాజెక్టులు ప్రీ ప్రాజెక్ట్ దశలో ఉన్నాయని చెప్పేసి అణు సామ శక్తి సామర్థ్యాన్ని విస్తరించడంలో భారత్ ముందు వరుసలో ఉంది. వ్యవసాయం, ఆరోగ్య సంరక్షణ, రక్షణ రంగం వంటి వివిధ రంగాల్లో అణు విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం అనేది పెరిగింది. సో భారతదేశంలో థోరియం నిల్వలు కేవలం ఇరవై ఒక శాతం మాత్రమే ఉండడంతో భారతదేశం యురేనియంపై ఆధారపడడం తగ్గించి భవానీ ప్రాజెక్టు ద్వారా థోరియం నిల్వలను అన్వేషిస్తుంది. సో భవానీ ప్రాజెక్ట్ దేశంలో ఏడు న్యూక్లియర్ ప్లాంట్లలో ఇరవై రెండు రియాక్టర్ రియాక్టర్లు ఉన్నాయి. సో వాటి నుంచి ప్రతి సంవత్సరం ఆరు వేల ఏడు వందల ఎనభై మెగావాట్ల అణు విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ అణు విద్యుత్ ప్లాంట్లు ఎక్కడ ఏ స్టేట్లో ఉన్నాయి, ఏ సంవత్సరంలో స్థాపించారు, వాటి కెపాసిటీ ఏంటి అనేది ఇక్కడ కనిపిస్తున్న ఈ ఏడు అణు విద్యుత్ ప్లాంట్లు అనేవి మనకు చాలా చాలా కీలకం exam point of view. Kakrapar atomic power Gujarat నాలుగు వందల నలభై కెపాసిటీ. సో కల్పక్కం ఇది మద్రాసులో ఉంది, నాలుగు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో స్థాపించారు, తమిళనాడు నాలుగు వందల నలభై. సో ఫ్రెండ్స్, ఈ ఫస్ట్ మూడు కక్రాపర్, కల్పక్కం, నరోరా ఈ మూడు వచ్చేసి నాలుగు వందల నలభై మెగావాట్ల సామర్థ్యంతో ఉన్నాయి. సో ఇది మనకు కక్రాపర్ గుజరాత్, కల్పక్కం తమిళనాడు, నరోరా ఉత్తరప్రదేశ్. సో ఆ తర్వాత కైగా. సో ఫ్రెండ్స్, ఇది మనకు రెండు వేలలో ఈ న్యూక్లియర్ రియాక్టర్ ప్రారంభమైంది. సో కర్ణాటకలో ఉంది, ఎనిమిది వందల ఎనభై మెగావాట్లు. సో ఇక్కడ ఉన్న ఒకదానికి డబుల్ అన్నట్టు. సో ఆ తర్వాత రాజస్థాన్ అటామిక్ పవర్ రాజస్థాన్లో ఉంది, పేరు ఇందులో ఉంది, నైన్టీన్ సెవెంటీ త్రీ. తర్వాత Tarapur Tarapur atomic power nineteen sixty nine, ఇది మహారాష్ట్రలో పద్నాలుగు వందలు. తర్వాత కూడంకుళం కూడంకుళం అణు విద్యుత్ కేంద్రం రెండు వేల పదమూడు, ఇది వెరీ రీసెంట్. సో ఇది కూడా తమిళనాడులో ఉంది, రెండు వేల మెగావాట్ల సామర్థ్యంతో. సో కూడంకుళం అండ్ కల్పక్కం లేదా మద్రాస్ అటామిక్ పవర్ ప్లాంట్లు అనేవి మనకు తమిళనాడులో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనము నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే పర్యావరణ శాస్త్రవేత్త అయిన మాధవ్ గాడ్గిల్కు champions of the earth award.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇది చిన్న మిస్టేక్, మనం వేరే దాన్ని మనం ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. సో మనం చూసుకుంటే ఢిల్లీలోని త్రిబుల్ IT ఢిల్లీలోని పరిశోధకులు ఏజ్ ఎక్స్టెండ్ అభివృద్ధి చేశారు. ఇది యాంటీ ఏజింగ్ అణువులను సమర్థవంతంగా గుర్తించడానికి ఉపయోగపడే A I platform. So triple I T ఢిల్లీలో పరిశోధకులు ఏజ్ ఎక్స్టెండ్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఏజ్ ఎక్స్టెండ్ను అభివృద్ధి చేశారు, ఇది గుర్తిస్తుంది. So age extend one point one billion సమ్మేళనాలను పరీక్షిస్తుంది. ఈస్ట్, వార్మ్ మరియు హ్యూమన్ సెల్ మోడల్పై ధృవీకరించబడిన జీరో ప్రొటెక్టివ్ ఎఫెక్ట్లతో వన్ పర్సెంట్ కంటే తక్కువగా కన కనుగొంది. సో ప్లాట్ఫారం ఏని అంచనా వేయడానికి, భద్రతను అంచనా వేయడానికి, సంభావ్య యాంటీ ఏజింగ్ సమ్మేళనాల్లో జీవ పదార్థాలను అర్థం చేసుకోవడానికి ఉపయోగిస్తుంది. సో ఈ అధ్యయనం కమర్షియల్ డ్రగ్స్, చైనీస్ మెడిసిన్, ఆయుర్వేదం, ఎఫ్డిఏ ఆమోదిత అణువులను స్కాన్ చేయడంలో చాలా ముఖ్యమైనది. పరిశోధన బృందం దాని కోడ్ మరియు డేటాను పరిశోధకులకు మరియు విద్యార్థులకు ఉచితంగా అందుబాటులో వచ్చింది. అదే కంపెనీలకు అయితే ఈ డేటాను అయితే ఛార్జ్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక మరొక అంశంలోకి వెళ్ళే ముందు మనము మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇది న్యూస్లోకి వచ్చి కూడా వారం అవుతుంది, అయినా కానీ ఈరోజు కవర్ చేస్తున్నాను. స్వదేశీ తొలి స్వదేశీ యాంటీ పెస్టిసైడ్ బాడీ సూట్, దీన్ని కిసాన్ కవచ్ అంటాము, ఇక్కడ చూడొచ్చు. సో ఈ కిసాన్ కవచ్ అనేది పురుగు మందు నిరోధక బాడీ సూట్ కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ఆవిష్కరించారు. కిసాన్ కవచ్ మొదటి బ్యాచ్ దుస్తుల్ని కూడా కొంతమంది రైతులకు పంపిణీ చేయడం జరిగింది. సో సేద్యంలో పురుగు మందులను వాడేటప్పుడు హానికారక రసాయనాల ప్రభావానికి గురి కాకుండా రైతులకు ఈ దుస్తులు రక్షణ ఇస్తాయి. తద్వారా రైతులు తీవ్రమైన ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ఉపయోగపడుతుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ సహకారంతో బెంగళూరుకు చెందిన బ్రిక్ ఇన్ స్టెమ్ మరియు సిఫియో హెల్త్ ప్రైవేట్ లిమిటెడ్లు కలిసి దీన్ని తయారు చేయడం జరిగింది. దీని ధర వచ్చేసి నాలుగు వేలు. దీన్ని కనీసం అంటే ఉతికినా కానీ కనీసం నూట యాభై సార్లు ఒక ఏడాదిలో నూట యాభై సార్లు ఉతికి దీన్ని ఉపయోగించుకోవచ్చు. సో ఇది అత్యంత అధునాతన ఫ్యాబ్రిక్ టెక్నాలజీ పురుగు మందుల ప్రభావాన్ని డీయాక్టివేట్ చేస్తుందంట. సో ఫ్రెండ్స్, ఇది ఆ తర్వాత మనకు నెక్స్ట్ అంశం వచ్చేసి ఓమి బాబా చైర్ స్కీం. So department of atomic energy so దీన్ని అమలు చేస్తుంది. సో డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీకి సంబంధించి ఆయా రంగాల్లో సేవలు అందించిన ప్రముఖ శాస్త్రవేత్తలు, ప్రొఫెసర్లు, అదేవిధంగా అందులో రిటైర్ అయిన శాస్త్రవేత్తలు, ప్రొఫెసర్ల గురించి దేశంలో సున్నితమైన క్లిష్టమైన టెక్నాలజీని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీ ప్రారంభించింది. ఇది ఐదు సంవత్సరాల కాలానికి డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీకి మాత్రమే చెందిన సెలక్షన్ కమిటీ దీని వీరిని ఎన్నుకుంటుంది. దీని కింద ఎన్నికైన వారికి ప్రతి ఒకరికి నెలకు రెండు లక్షల గౌరవ వేతనం ఉంటుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా సెక్రటేరియల్ సహాయం, టెలిఫోన్ బిల్, స్టేషనరీ వంటి ఖర్చులు సంవత్సరానికి ఏడు డెబ్బై ఆరు వేలు ఉంటాయి. సో దానికి అదనంగా పన్నెండు వేల ఒక లక్ష ఇరవై ఐదు వేలకు మించకుండా వివిధ పరికరాలు కొనుగోలు చేయడానికి కూడా అలవెన్స్ ఇస్తారు. సో అదేవిధంగా ఎక్విప్మెంట్ అలవెన్స్, బుక్ అలవెన్స్ కోసం కూడా లక్ష రూపాయలు, పదివేల రూపాయలు అందుబాటులో ఉంటాయి. సో ఈ పథకం కింద అధికారిక వాహనంతో పాటు కూడా అన్ నెలవారీ రవాణా ఖర్చులను కూడా ఇవ్వబడుతుంది. సో ఫ్రెండ్స్, ఇది హోమీ బాబా చైర్ స్కీమ్ సంబంధించి. తర్వాత బెగ్గర్ ఫ్రీ ఇండోర్. సో జనవరి ఒకటి నుండి నగరంలో భిక్షాటన చేసే వ్యక్తులపై ఎఫ్ఐఆర్ నమోదు చేయబడుతుంది. సో ఇండోర్ నగరాన్ని బిచ్చగాళ్ళ రహిత నగరంగా మార్చే ప్రయత్నంలో జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి యాచకులకు భిక్ష చేసే వ్యక్తులపై ఎఫ్ఐఆర్ నమోదు చేయనున్నట్లు యంత్రాంగం ప్రకటించింది. సో ఈ పైలట్ ప్రాజెక్ట్, సో ఇది ఓన్లీ మన ఇండోర్కే కాదండి, ఇది మన భారతదేశం మొత్తంలో అమలు చేయబోతున్నారు. నెక్స్ట్ దాంట్లో భాగంగా పైలట్ ప్రాజెక్ట్లో భాగంగా ఇండోర్లో ఈ ఇనిషియేటివ్ని సామాజిక కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖ ద్వారా ఈ పైలట్ ప్రాజెక్టులో దీన్ని అమలు చేస్తున్నారు. సో భారతదేశంలోని పది నగరాలను సో ఈ బెగ్గర్ ఫ్రీ సిటీస్గా మార్చే లక్ష్యంతో ఈ మన పైలట్ ప్రాజెక్ట్గా ఈ ఇండోర్ని ఎన్నుకున్నారు. సో డిసెంబర్ వరకు అవగాహన కార్యక్రమాలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత జనవరి ఒకటి నుంచి ఇది భిక్షం అడిగే వాళ్ళకు కావచ్చు, వారికి భిక్షాటన చేసే భిక్ష వేసేవారి మీద కూడా ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దీనికి సంబంధించిన చట్టాలు ఏమైనా ఉన్నాయో ఇంతకుముందు చూద్దాము. భిక్షాటన నేరంగా పరిగణించే Bombay prevention of begging act nineteen fifty nine ఆధారంగా ఢిల్లీతో సహా అనేక ఇతర మెట్రోపాలిటన్ ప్రాంతాల్లో యాచించడం నేరంగా భావించబడుతుంది. ఆర్టికల్ పద్నాలుగు ఇరవై ఒకటిలను ఉల్లంఘించినందుకు ఇతర జీవనోపాధి లేని వ్యక్తుల హక్కులను పరిరక్షించే చట్టం ఢిల్లీలో రాజ్యాంగ విరుద్ధమని ఢిల్లీ హైకోర్టు ఒక సంవత్సరం క్రితం కూడా తీర్పులో ప్రకటించింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు దానికి సంబంధించి. ఆ తర్వాత నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ రెండు వేల ఇరవై ఐదు పరీక్షలో మార్పులు తీసుకురానున్న కేంద్రం రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాల నియామక పరీక్షలకైనా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహించబోదని, ఉన్నత విద్యా సంస్థలకు ప్రవేశ పరీక్షలు మాత్రమే నిర్వహిస్తుందని విద్యాశాఖ ప్రకటించింది. సో ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేది ప్రభుత్వ ఉద్యోగాలకు ఎగ్జామినేషన్ కాకుండా ప్రవేశ పరీక్షలకు మాత్రమే నిర్వహిస్తుందని చెప్పేసి ప్రకటించింది కేంద్ర విద్యాశాఖ. సో మెడికల్ ఎంట్రన్స్ సంబంధించిన నీట్ ఎగ్జామ్ పేపర్ లీక్ కావచ్చు, ఇలాంటి అనేక సంఘటనలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. సో డయానా అవార్డు. సో డయానా అవార్డు అనేది ఫ్రెండ్స్ మనకు ముందు మనం డయానా గురించి తెలుసుకుందాం. మానవతావాది లేదా సాంఘిక పరమైన కార్యక్రమాలలో మంచి మార్పు కోసం కృషి చేసిన యువతకు, సో ఫ్రెండ్స్ ఇక్కడ యువతకు యువతకు అందజేస్తారు. వేవెల్ ప్రిన్సెస్ అయిన డయానా స్మారకార్థం ఈ పురస్కారాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏర్పాటు చేశారు. సో హర్యానా హర్యానాలోని గురుగ్రామ్కి చెందిన అన్నీ కుమార్ భారతదేశంలో మానసిక ఆరోగ్య విద్యలో సహకారాత్మక పరివర్తన తీసుకురావడానికి చేసిన కృషికి గాను డయానా అవార్డు ఇచ్చారు. సో అన్వి కుమార్ మైండ్ కాన్వాస్ కార్యక్రమం ద్వారా మానసిక ఆరోగ్యాన్ని పెంచడానికి, మానసిక సమస్యలతో సతమత వారు ఎదుర్కొనే ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడడానికి, కళలు కథలు చెప్పడానికి అతను ఈ కార్యక్రమాన్ని తీసుకురా పాటిస్తూ ఉన్నారు. సో భారతదేశంలో ఈ వ్యర్థాలు ఐదు సంవత్సరాల్లో డెబ్బై మూడు శాతం పెరిగాయి. సో ఈ వేస్టేజ్ డెబ్బై మూడు శాతం పెరగడం జరిగిందని చెప్పి ఇక్కడ ఒక రిపోర్ట్ ఉంది. సో ఫ్రెండ్స్ మనకు గత ఐదేళ్లలో సో రెండు వేల పద పంతొమ్మిది ఇరవైలో one point zero one million metric టన్నుల నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి one point seven five one million metric టన్నులకు పెరిగిందని చెప్పేసి కేంద్ర గృహ మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. సో ఈ వేస్టేజ్ అంటే ఫ్రెండ్స్ మనకు తెలుసు కదా, ఈ టెలిఫోన్లు కావచ్చు, ఎయిర్ కండిషన్లు, బొమ్మలు, మైక్రోవేవ్లు, కంప్యూటర్లు, ఇవి తరచుగా ప్రమాదకరం కంప్యూటర్లు కూడా. సో ఈ కంప్యూటర్లో కూడా మనకు క్యాథోడ్ రే ట్యూబ్స్ కావచ్చు, సీసం ఆక్సైడ్, కాడ్మియం స్విచ్లు, ఫ్లాట్ స్క్రీన్ మానిటర్లు, కంప్యూటర్ బ్యాటరీలు ఉంటాయి. అదేవిధంగా పాత కెపాసిటర్లు, ట్రాన్స్ఫార్మర్లు, polychlorinated biphenyls, printed circuit board, plastic casing, cables, polyvinyl cable, ఆ విధంగా. సో ఇవి భారతదేశంలో డెబ్బై మూడు శాతం ఈ వ్యర్థాలనే పెరిగాయి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి ఇరవై ఇరవై ఒకటి మధ్య ఈ వ్యర్థాలు చాలా ఎక్కువ పెరుగుదల నమోదైందంటే, ఎందుకంటే కోవిడ్ నైన్టీన్ కాలంలో ఇక్కడ మనకేంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్, అదేవిధంగా ఆన్లైన్ లెర్నింగ్ వంటి కార్యక్రమాల ద్వారా వీటికి డిమాండ్ పెరిగింది ఎలక్ట్రానిక్ పరికరాలకు. సో ఈ నేపథ్యంలో వాటి యొక్క వ్యర్థాలు కూడా మనకు విపరీతంగా పెరగడం జరిగింది. ఐఎన్ఎస్ నిర్దేశ్ సర్వే నౌక. సో ఐఎన్ఎస్ నిర్దేశ్ విశాఖపట్నం నోవెల్ డాక్యార్డ్లో ఐఎన్ఎస్ నిర్దేశక్ సర్వే నౌకను జాతికి అంకితం చేశారు. సో దీన్ని కోల్కతాలోనే Garden Reach Ship Builders and Engineers నిర్మించిన ఈ నౌక లార్జ్ ప్రాజెక్ట్ రెండో నౌక గతంలో ముప్పై రెండేళ్ల పాటు భారత నౌక సేవలు అందించి రెండు వేల పద్నాలుగులో వీడ్కోలు. సో దీని ఈ రెండు వేల పద్నాలుగులో వీడ్కోలు తీసుకున్న దాని స్థానంలో ఈ నిర్దేశక అనే కొత్త నౌకను మనం ప్రవేశపెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఇది ఎనభై శాతం స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన నౌక. సో సముద్ర అంతర్భాగంలో ఉండిపోయిన శిథిలాలను గుర్తించడంతో పాటుగా పర్యావరణ అధ్యయనాలను కూడా చేస్తుంది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించిన సర్వే నౌక ఐఎన్ఎస్ నిర్దేశక్ విదేశాలతో సంబంధాలు పెంచుకోవడానికి సముద్ర రాయబారిగా ఉపయోగపడుతుంది. దీని యొక్క ప్రత్యేకతలు చూస్తే దీని పొడవు నూట పది మీటర్లు, బరువు మూడు వేల ఎనిమిది వందల టన్నులు. సో సముద్రంలో ఇరవై ఐదు రోజులకు పైగా ఈ నౌక పనిచేయగలదు. పదిహేను నాటికల్ మైళ్ళ వేగంతో ప్రయాణిస్తుంది. సో ఈ విస్తృతమైన సర్వేలు మరియు నిరంతరమైన అబ్జర్వేషన్స్ కొరకు ఇది ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా చివరి అంశం వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు నుంచి భారతీయులకు వీసా ఫ్రీ ఎంట్రీని రష్యా ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. సో వీసా రహిత ప్రవేశం కోసం దేశాల జాబితాలో భారతదేశం అరవై రెండు అరవై రెండు దేశాలు, అంటే మన దేశానికి ఇచ్చిన ఇదే ఫెసిలిటీ రష్యా అరవై రెండు దేశాలకు ఇచ్చింది. సో కేవలం పాస్పోర్ట్, ఇతర గుర్తింపు పత్రాలతో రష్యాకు చేరుకున్న వాళ్ళు అక్కడి ఎయిర్పోర్ట్లో వీసా ఫ్రీ ఎంట్రీకి దరఖాస్తు చేసుకోవాలి. ఇరు దేశాల మధ్య సేన స్నేహపూర్వక సంబంధాలను మునుపటి కంటే మెరుగ్గా పటిష్టం చేసేందుకు ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ మధ్య జరిగిన చర్చల ఫలితమే ఇది. సో ఫ్రెండ్స్, మనకు ఇది సింపుల్గా చెప్పాలంటే ఇది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు కూడా ఈ వీడియో మీద మీ ఒపీనియన్స్, మీకున్న డౌట్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్లో మన ప్రిపరేషన్కి సంబంధించిన డౌట్స్ అన్నింటిని కూడా మీరు కింద కామెంట్ సెక్షన్లో యాడ్ చేయండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. So thank you very much. జై హింద్.